ఓం నమః శివాయ. మన దేశంలో ఉన్న క్షేత్రాలలో అత్యంత పవిత్రమైనది శ్రీశైలం క్షేత్రం. ఇక్కడ ఉన్న ప్రతి మూలకు ఒక కథ ఉంది. ప్రతి వృక్షానికి ఒక ఆధ్యాత్మిక అర్థం ఉంది. అలాంటి ఒక అద్భుత వృక్షం గురించి నేడు తెలుసుకుందాం. అదే త్రిఫల వృక్షం. ఈ వృక్షం వెనుక ఉన్న రహస్యం తెలుసుకుంటే మనసే భక్తితో నిండిపోతుంది. shiva puranam ప్రకారం శ్రీశైల క్షేత్రమనేది శివకేశవ అభేదం కలిగిన స్థలం. ఇక్కడే ఆదిశంకరాచార్యులు తమ తపస్సు చేశారు. ఒకరోజు వారు ధ్యానం చేస్తున్నప్పుడు ఒక కాపాలికుడు వచ్చాడు. అతను అన్నాడు, భగవాన్, నాకు మీ శిరస్సు కావాలి. శంకరాచార్యులు ప్రశాంతంగా అన్నారు, ప్రశాంతంగా సమాధానమిచ్చారు. నా శిరస్సు ఇవ్వడంలో అభ్యంతరం లేదు, కాని నా శిష్యులు బాధపడతారు. వారు పాతాళగంగ వద్ద స్నానం చేసేటప్పుడు నీవు రావచ్చు. మరుసటి ఉదయం కాపాలికుడు తన కత్తితో వచ్చాడు. ఆ సమయంలో శిష్యుడు పద్మపాదాచార్యుడు శ్రీశైల పాతాళగంగ వద్ద స్నానం చేస్తూతూ నరసింహ మంత్రం జపించాడు. ఆ మంత్రశక్తితో అక్కడే భగవాన్ నరసింహుడు ప్రత్యక్షమై శంకరాచార్యులపై కత్తి ఎత్తిన కాపాలికుడి శిరస్సును త్రుంచి వేయించాడు. ఈ విధంగా శ్రీశైలం నరసింహ దర్శనం పొందిన పవిత్ర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. అక్కడే దేవాలయ ప్రాంగణంలో ఒక అద్భుత వృక్షముంది. దానినే త్రిఫల వృక్షం అంటారు. ఈ వృక్షం ప్రత్యేకత ఏమిటంటే ఇది ఒకే చోట మూడు వృక్షాలు కలిసి పెరిగాయి. ఒకటి మేడి, రెండు జువ్వి, మూడు రావి. ఈ మూడు పవిత్ర వృక్షాలు ఒకే చోట కలిసి పెరిగినప్పుడు దానిని త్రిఫల వృక్షం అంటారు. శ్రీశైలంలో ఈ వృక్షం నాలుగు వేల సంవత్సరాల క్రితం నాకీ వృక్షం నాలుగు వేల సంవత్సరాల నాటిది అని చెబుతారు. ఇది శివుడి త్రినేత్ర స్వరూపం, త్రిగుణాల సత్వరజతమ ప్రతీకం. దీని చుట్టూ భ్రమరాంబ అమ్మవారి ఆలయం, వృద్ధ మల్లికార్జున ఆలయం, శివాజికార్జున ఆలయం, శివాజీ గోపురం, కళ్యాణ మంటపం, నందనవనం వంటి పవిత్ర స్థలాలు ఉన్నాయి. ఈ వృక్షాన్ని దర్శించడం, దాని చుట్టూ ప్రదక్షిణ చెయ్యడం ద్వారా పాప విమోచనం కలుగుతుందని నమ్మకం. శ్రీశైల త్రిఫల వృక్షం కేవలం చెట్టు కాదు, అది శివశక్తుల సమ్మేళనం, భక్తుల పాపాలను తొలగించే దివ్య రూపం. అందుకే shiva puranam చెబుతుంది, త్రిఫల వృక్షాన్ని దర్శించిన వానికి శివదర్శనం లభిస్తుంది. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. మన దేశంలో ఉన్న క్షేత్రాలలో అత్యంత పవిత్రమైనది శ్రీశైలం క్షేత్రం.